Shri గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయ. ఈ వీడియోలో మనం ఈ రోజున జూన్ మాసంలో కుంభరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందామమ్మా. కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు కుంభరాశిలోకి వస్తాయండి. ఈ రాశిలో స్త్రీలకి పురుషులకి ఈ మాసంలో గ్రహ సంచారం బాగుంది, చాలా బాగుందమ్మా, అద్భుతంగా ఉంది. అన్ని రంగాల వారికి అన్ని రకాలుగా యోగదాయకం ఉంది. అయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్త, ప్రయాణ విషయంలో జాగ్రత్త, కొత్త వాళ్ళతో జాగ్రత్త, అంతే. ఇకపోతే కుటుంబ పరంగా బాగుంది, కుటుంబ సఖ్యత బాగుంది. అప్పుడప్పుడు దంపతుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి, చిన్న చిన్న గొడవలు వస్తాయి. దయచేసి సర్దుకుపోండి, అర్థం చేసుకోండి. ఆ గొడవని చిన్నదాన్ని పెద్దది చేయవద్దు, పెద్ద పెద్ద వివాదాలకి వెళ్ళవద్దు. ఇకపోతే ధన విషయంలో బాగుంది, సమయానికి ధనం ఏదో విధంగా చేతికంతుంది. అయితే శుభమూలక ధనం ఏమో అవుతుంది, ఇంటి రిపేర్లు వాహన రిపేర్లు అవుతుంది. అయితే పెట్టుబడి విషయంలో జాగ్రత్త. ఏదైనా పెట్టుబడి పెట్టేటప్పుడు అనుభవజ్ఞుల సలహా తీసుకుని పెట్టండి, వాళ్ళ సలహా సంప్రదింపులు పాటించండి. ముఖ్యంగా గురువుని పెద్దవాళ్ళని గౌరవించండి, బ్రాహ్మణుని గౌరవించండి, దూషణ చేయవద్దు. మీరు న్యాయబద్ధంగా ఉండండి, ధర్మబద్ధంగా ఉండండి. అబద్ధపు సాక్ష్యం చెప్పొద్దు, సాక్షి సంతకం చేయవద్దు. ఎందుకంటే అమ్మ ఈ కుంభరాశి వారు ఏలినాటి శనిలో ఉన్నారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోండి, ఎవరి విషయంలో వేలు పెట్టవద్దు, దయచేసి మధ్యవర్తిత్వం పని చెయ్యదు. ఇకపోతే మీరు తలపెట్టిన కార్యాలన్నీ విజయవంతం అవుతాయి. అలాగే ఇప్పటి నుంచి ఎదురు చూసే ఒక విషయం కూడా మీరు సక్సెస్ అవుతారు. గృహ నిర్మాణం చేపడతారు. కార్యసిద్ధి, వ్యవహార సిద్ధి, అభీష్ట సిద్ధి, సంకల్ప సిద్ధి. ఇక నూతన నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన యత్నాలకు శ్రీకారం చుడతారు. స్థిరాస్తి విషయంలో ఒక కొలిక్కి వస్తారు. అయితే బంధువర్గం పర్వాలేదు, మిత్రవర్గం పర్వాలేదు, రక్త సంబంధీకులతో జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి, అనవసర గొడవలు పెట్టుకోవద్దు, గొడవలకి తావు ఇవ్వద్దు, వివాదాలకి తావు ఇవ్వద్దు, సర్దుకుపోండి. ఇకపోతే ఇందులో వృత్తిపరంగా బాగుంది. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే ఆ వృత్తిలో రాణింపు ఉంటుంది. గౌరవ పురస్కారాలు లభిస్తాయి మీకు, మిమ్మల్ని గుర్తిస్తారు, మీ స్కిల్ బయటపడుతుంది. ఇక ఇందులో రియల్ ఎస్టేట్ రంగంలో వరకు బాగుంది.
మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది. స్పెక్యులేషన్ లాభిస్తుంది. కొత్త కొత్త కాంట్రాక్ట్లు వస్తాయి కాంట్రాక్టులకి. అలాగే సినిమా టీవీ రంగంలో వరకు బాగుందండి. కళాకారులకు బాగుంది. అన్ని రకాల డిపార్ట్మెంట్ వరకు బాగుంది. మంచి అవకాశాలు వస్తే ఉపయోగించుకోండి. రాజకీయ నాయకులకు బాగుందండి, చక్కగా ఉంది, అద్భుతంగా ఉంది. ప్రజలు గుర్తింపు తెచ్చుకుంటారు, ప్రజాసేవ చేస్తారు, సన్మానాలు జరుగుతాయి. అన్ని రకాల వ్యాపారస్తులకు బాగుందండి. నూతనంగా వ్యాపారం పెట్టుకోవచ్చు మీరు. జాయింట్ వ్యాపారస్తులకు బాగుంది, మంచి లాభాలు వస్తాయి. ప్రభుత్వ పరంగా ప్రైవేట్ పరంగా ఉన్న ఉద్యోగస్తులకు బాగుందండి. మీకు ప్రమోషన్తో కొన్ని బదిలీలు రావచ్చు, బాగుంది. అలాగే విదేశాలకు వెళ్ళేవారు చదువురీత్యా ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళేవారికి బాగుంది, చక్కగా ఉంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇకపోతే ఈ యొక్క గోచార ఫలితాలు రాశి ఫలాలు కేవలం మీకు నలభై పర్సెంట్ మాత్రమే వర్తిస్తుంది. మిగతా అరవై పర్సెంట్ కూడా మీ జన్మజాతకం, జన్మ లగ్నం, లగ్నాతో ఉన్న గ్రహాల యొక్క పరిస్థితి, జరిగే దశ అంతర్దశ బట్టి ఉంటుందమ్మా. నేను చెప్పిన విషయాలు అందరికీ జరగచ్చు, కొంతమందికి జరగచ్చు, కొంతమంది జరగకపోవచ్చు. చాలామంది కాల్ చేస్తున్నారు, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. గురువుగారు జరిగిన కొంతమంది, గురువుగారు జరగని కొంతమంది కాల్ చేస్తున్నారు చెప్తున్నాను. మీకేమైనా సలహా సంప్రదింపులు కావాలంటే కింద నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాల్ చేయండి. మీరు అపాయింట్మెంట్ తీసుకోండి, మీకు తగిన సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అయితే కుంభరాశి వారు ఈ జూన్ మాసంలో నేను చెప్పిన పరిహారాలు చేసుకుని మీకు ఈ నెలంతా యోగిస్తుంది. ఏమిటి అంటే మీరు ఎక్కువ శివారాధన చేసుకోండి, శివాలయంలో అభిషేకాలు చేయించుకోండి, సోమవారం సోమవారం అభిషేకాలు చేయించుకోండి. అలాగే సోమవారం ప్రదోష వేళలో శివ దర్శనం చేసుకోండి. అలాగే శివాలయంలో అభిషేకం అయిన తర్వాత సోమవారం రోజున పక్కనే అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకోండి. అది కూడా అయిన తర్వాత అయ్యగారికి స్వయం పాకం దానం చేయండి. అంటే బియ్యము, ఉప్పు, పప్పు, కాయగూరలు, ఆకుకూరలు వగేరా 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 యథాశక్తి దక్షిణ తాంబూలం. అయితే ఒక శనివారం శని భగవానికి తైలాభిషేకం చేయించుకోండి. అలాగే ఒక మంగళవారం శనివారం ఆంజనేయ స్వామి గుళ్ళో ఆకుపూజ చేయించుకోండి, ప్రదక్షిణ చేయండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకం చదవండి లేదా వినండి. అలాగే కాలభైరవ అష్టకం చదవండి లేదా వినండి. ఇక మూగజీవులకు ఆహారం పెట్టండి, గోవుకి గడ్డి వేయండి, పావురాలకి జొన్నలు వేయండి, పిచ్చుకలకి చిరుధాన్యం వేయండి, కాకులకి దీపాన్నం పెట్టండి, కుక్కలకు బిస్కెట్లు, బ్రెడ్, పెరుగన్నం పెట్టండి. అలాగే భిక్షగాళ్ళు తారసపడే తప్పనిసరిగా భిక్షగాళ్ళకి తినడానికి ఆహారం పెట్టండి. ఒక అరటిపండు, ఒక బ్రెడ్, లేదంటే ఒక బిస్కెట్ ప్యాకెట్, లేదంటే ఒక పెరుగన్నం ప్యాకెట్ ఇవ్వండి. అలాగే ఇది సమ్మర్ కాబట్టి చక్కగా బాటసార్లకి, దారిని పోయే బాటసార్లకి మంచినీళ్ళ ప్యాకెట్లు ఇవ్వండి, మజ్జిగ పొట్లాలు ఇవ్వండి. వీలైతే అన్నదానం చేయండి, చాలా మంచిది. ఇకపోతే కుంభరాశిలో ఉన్నవారు ఎవరైనా పితృదోషం, పితృశాపం ఇలా ఉన్నవారు తప్పనిసరిగా పితృకార్యాలు చేయండి. అమావాస్య రోజున పితృదేవతల పేరు చెప్పి అన్నదానం చేయండి. అమావాస్య రోజున పితృదేవతల పేరు చెప్పి బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వండి.
ఎందుకంటే మనం ఎన్ని పూజలు, పురస్కారాలు, నోములు, వ్రతాలు, యజ్ఞాలు, హోమాలు చేసినా కొన్ని పనులు మనకు అవ్వవు, ఆటంకాలు వస్తాయి, చికాకులు ఉంటాయి, చాలా చాలా చికాకు పడాలి. అందువలన ఈ పితృదోషం ఉన్న వాళ్ళు ఇవన్నీ చేస్తే కార్యం మీరు సఫలీకృతం అవుతారు. ఇకపోతే ఒకసారి మీరు మీ అవకాశాన్ని బట్టి సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోండి. ఏకాదశి, ద్వాదశి, దశమి, బుధవారం, శనివారం, పౌర్ణమి, మీ ఇష్టం, మీకు వీలైనప్పుడు చేయించుకోండి. దేవాలయంలో కానీ ఇంట్లో కానీ నలుగురికి భోజనం పెట్టండి, మీకు శుభం జరుగుతుంది. ఆ సత్యదేవుడి దయ వల్ల మీకు అంతా శుభాలు జరుగుతాయి. ఏమీ కంగారు పడాల్సిన పని అయితే లేదు, రాదు. ధైర్యంగా ఉండండి. సర్వేజన సుఖినో భవంతు, శుభమస్తు, స్వస్తి.